హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోని లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి. ఈ రోజు వచ్చి the best ఆఫర్లోనండి, చాలా చాలా మంచి డిజైను కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్లో 2 డేస్ ఆఫర్ అయితే ఉండబోతుంది. క్రిస్మస్ సేల్లో బెస్ట్ ఆఫర్ అండి ఇది. 1.25 మీటర్స్ క్లాత్ పైన మగ్గం work, sorry computer embroidery blouse design ఇస్తున్నాము. వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ 1.25 మీటర్స్ క్లాత్ లెంత్ వస్తుంది. హ్యాండ్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. పింక్ గోల్డ్ కాంబినేషన్లో ఉందండి. గ్రీన్ పైన లీఫ్ గ్రీన్ పైన pink and gold combination. Hand అంతా కూడా మీకు ఫ్లోరల్ లీవ్ అండ్ పికాక్ డిజైన్తో వస్తుంది. ఈ విధంగా డిజైన్ చూడండి ఎంత నీట్గా ఎంబోజ్ అవుతుందో, చాలా డీటెయిల్డ్గా కూడా ఉంటుంది. బ్యాక్ నెక్ వచ్చేసరికి కట్ వర్క్ ప్యాటర్న్లో వస్తుంది. హ్యాండ్ బ్యాక్ నెక్ కూడా కట్ వర్క్ ప్యాటర్న్లో ఈ విధంగా వస్తుందండి. ఇది మీరు ఇలా కట్ వర్క్ ప్యాటర్న్లో స్టిచ్చింగ్ చేయించుకోండి, చాలా బాగుంటుంది. ఆఫర్ మాత్రం 2 డేసే ఉంటుంది, సో తొందరగా గ్రాప్ చేసేసుకోండి. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ కూడా క్రాస్ కటింగ్లో కట్ వర్క్ ప్యాటర్న్లో వస్తుంది మేడం. స్టిచ్చింగ్ బాగా చేసుకోవడం వస్తే డిజైన్ చాలా బాగా ఎంబోజ్ అవుతుంది. కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. కాస్ట్ చెప్పలేదు కదా, కాస్ట్ వచ్చి జస్ట్ 300 రూపాయలండి. ఆఫర్లో ఇస్తున్నాను మేడం, 300 రూపాయలండి. 350, 400 కూడా సేల్ చేసాము. ఈరోజు రేపు ఆఫర్లో పెడుతున్నాము. ఇప్పుడు ఇందులో కలర్ చార్ట్ అయితే చూసేద్దామండి. నావీ బ్లూ కలర్కి పింక్ కాంబినేషన్ చాలా చాలా బాగున్నాయి మేడం. చాలా యూనిక్ డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. బ్లూయిష్ పర్పుల్కి గ్రీన్ కాంబినేషన్ అండి. సిల్వర్కి రాయల్ బ్లూ, పెసర గ్రీన్ కలర్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్ అండి. డార్క్ పింక్, మెజంతా పింక్కి బ్లూ కాంబినేషన్, వైలెట్ కలర్కి స్కై బ్లూ కాంబినేషన్. ఇది కాంబినేషన్ గమనించండి మేడం, వైలెట్ కలర్ అండి, రాయల్ బ్లూ కాదు. వీడియోలో కొంచెం రాయల్ బ్లూ షేడ్ పడుతుంది. పింకిష్ రెడ్కి గ్రీన్ కాంబినేషన్. అన్నీ కూడా 300 రూపీస్ అండి. 2 డేస్ ఆఫర్ యూటిలైజ్ చేసుకోండి. క్రీమిష్ గోల్డ్ కలర్కి మెరూన్ కాంబినేషన్ అండి, ఓల్డ్ పట్టు సారీస్ కాంబినేషన్ మేడం. నెక్స్ట్ వచ్చి పింక్ విత్ గ్రీన్ కాంబినేషన్ అండి. మీకు నచ్చింది స్క్రీన్ మెరూన్ విత్ క్రీమ్. మీకు నచ్చింది Whatsapp లో మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. గ్రీన్కి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్, బ్లాక్కి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్. Whatsapp లో మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. Thank you.